Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ శ్రవంతి గారు, లాప్రోస్కోపిక్ సర్జన్, అలాగే గైనకాలజీ స్పెషలైజేషన్ కూడా. సో ఇప్పుడు ఈ జనరేషన్స్లో చూసుకున్నట్లయితే అర్లీ మ్యారేజెస్ అనేవి చాలా తక్కువ. థర్టీ ప్లస్లోనే చాలామంది మ్యారేజ్ చేసుకుంటున్నారు, ఇదర్ కెరియర్ సెటిల్మెంట్ కానివ్వండి, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏదైనా కానీ. మరి థర్టీ ఫైవ్ అలా ఉన్నప్పుడు ఈజీగా హెల్తీగా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం అనేది పాసిబిలిటీ అవుతుందా? చాలామంది ఈ ఇష్యూని ఫేస్ చేస్తున్నారు కాబట్టి దీని గురించి మాట్లాడదాము. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
ఆహా, స- అంటే ఇంతకు ముందు ఏంటంటే చాలా ఎర్లీగా చేశారు అని ఎట్లయితే పెద్ద కంప్లైంట్ ఉండేది, నాకు నైన్ ఇయర్స్కి చేశారు, ఎయిట్ ఇయర్స్కి మ్యారేజ్ అయిపోయింది, కొ- ఒక టూ త్రీ ఇయర్స్కి ఇద్దరు పిల్లలు పుట్టేశారు అంటే వాళ్ళే చిన్న పిల్లలు అంటే వాళ్ళకి ఇంకా చిన్న పిల్లలు పుట్టేశారని. బట్ ఇప్పుడు మొత్తం సిచ్యువేషన్ రివర్స్ అయిపోయింది. థర్టీ ఫైవ్లో హెల్దీగా పిల్లల్ని కనడం అనేది పాసిబుల్ అవుతుందా?
ఉమ్. అదే నువ్వు అన్నట్టు పాతకాలం అంతా బాల్య వివాహాలు ఉండేవి. ఆ, అసలు పీరియడ్స్ కూడా రాకుండా, అంటే పెద్ద మనిషి అవ్వకముందే పెళ్లిళ్ళు చేసేసేవాళ్ళు. అదొక కల్చర్ లా ఉండింది. ఇప్పుడు ఏంటంటే, అంటే సి, ఇది జనరేషన్ ఇలా అవ్వడం అనేది మంచికో చెడుకో తెలియదు కానీ కొన్ని చెడు అయితే జరుగుతూ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన టాపిక్ తీసుకుంటే లేట్ మ్యారేజెస్. లేట్ మ్యారేజెస్కి కారణం ఏంటి? బా- పిల్లలు కూడా, ఆడపిల్లలు కూడా చదివించడము, వాళ్ళ కెరియర్ చదవ అది చదివి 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 తర్వాత ఉద్యోగం రావాలి, ఉద్యోగం వచ్చిన తర్వాత కావాల్సినంత సంపాదించుకోవాలి.
అవ్వాలి అని చెప్పి.
ఇవన్నీ అయిపోయినాయి ఇప్పుడు జనరేషన్లో. కరెక్టే, వాళ్ళు కూడా కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు ఉండే దాంట్లో ఖర్చులు అలా ఉన్నాయి. రేపు పెళ్ళయ్యి పిల్లల్ని కంటే మళ్ళీ వాళ్ళ బాధ్యతలు అవన్నీ భయంతో దీన్ని పోస్ట్ పోన్ చేసేస్తున్నారు. దేన్ని? మెయిన్ ఫ్యామిలీ లైఫ్ని పోస్ట్ పోన్ చేస్తున్నారు. ఏదన్నా కూడా టైంకి, ఏదైనా టైం వచ్చినప్పుడు ఏది ఆగకూడదు, ఏ టైంలో అది జరగాలి. కానీ ఇప్పుడు అది జరగట్లేదు. ఎస్పెషల్లీ పెళ్ళి తర్వాత ఇంకా పిల్లలు. పెళ్ళి అనేది థర్టీ లోపల అనేది ఇప్పుడు చాలా అరుదైపోయింది.
చాలా.
చాలా. అందరూ చదువుకోవాలి, జాబ్ చేయాలి, సెటిల్మెంట్ మెయిన్. అంటే నేను ఇంకా జూనియర్గా ఉన్నాను, నేను సీనియర్గా అవ్వాలి, టీమ్ లీడర్ అవ్వాలి, సంథింగ్ ఇలాంటి ఒక మంచి మంచి కాజ్ ఇది చెప్పాలి అని అంటే that is good. But దీనివల్ల ఏమవుతుంది అంటే పెళ్ళిళ్ళు లేట్ అయిపోయేసేసి, పెళ్ళిళ్ళు లేట్ అవ్వడము, దాని నెక్స్ట్ వచ్చి పిల్లలు కూడా లేట్గా పుట్టడం. దీంట్లో ఏంటి ప్రాబ్లమ్స్? ఏమైంది? మనం మంచిగా మెచ్యూరిటీ వచ్చాక పెళ్లి చేసుకుంటున్నాము, తప్పేంటి అని అనుకుంటున్నారు. ఒకటి మేజర్ తప్పు అక్కడ ఏం జరుగుతుందంటే, thirty plus mother is a risky mother.
ప్రైమీ అంటే ఎల్డర్లీ ప్రైమీ అంటాం మేము థర్టీ ప్లస్ మదర్ని. ఎల్డర్ అంటే ఏంటి?
హ్మ్.
ఓల్డ్ అయిపోయిందని, పెద్దవాళ్ళు అయిపోయారు.
పెద్దవాళ్ళు. హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్దవాళ్ళు అయిపోయిన వాళ్ళు ప్రెగ్నెన్సీకి అంత కరెక్ట్ కాదు అనేది మనం చదువుకున్నది.
హ్మ్.
ఎందుకు కాదు అంటే ఈమె ఏజ్ ఎంత ఉందో ఈమె అండము ఏజ్ కూడా అంతే.
హ్మ్.
దీంట్లో ఇంపార్టెంట్ థింగ్ అది. మ్, అమ్మాయి ఒక అమ్మాయి పుట్టినప్పుడు ఎగ్స్ అనేవి కొన్ని ఉంటాయి, అవే ఉంటాయి తప్పితే కొత్తగా రోజు రోజు ఎగ్స్ రావు.
హ్మ్. హ్మ్.
సమ్ ఫోర్ హండ్రెడ్ ఎగ్స్ ఉంటాయి, దాంట్లో ఒక టూ హండ్రెడ్ ఎగ్సే మనకి ప్రెగ్నెన్సీకి ఎలిజిబిలిటీ.
ఓకే.
అంటే ఇప్పుడు మీ ఏజ్ ఇరవై అనుకోండి, ఎగ్ ఏజ్ కూడా ఇరవై, ముప్పై అనుకోండి, ఎగ్ ఏజ్ కూడా ముప్పై.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దీనివల్ల ఏమవుతుంది, ఆ ఎగ్ అదే టైంలో ఉంటాయి, వచ్చేసి ఉంటాయి.
అంటే మనం పుడుతూనే ఎగ్స్ కూడా ఉంటాయా మనలో? ఓహ్! ఓకే.
అలాగే అబ్బాయిలకు అలా కాదు, స్పర్మ్స్ డైలీ డైలీ ప్రొడ్యూస్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
వీళ్ళలో లోడెడ్ ఉండవు, అంటే రెడీగా ఉండవు, కొత్త కొత్తగా ప్రొడ్యూస్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు సెవెంటీ ఇయర్స్ వాళ్ళు కూడా ప్రెగ్నెన్సీ తేవచ్చు. వాళ్ళల్లో స్పర్మ్ క్వాలిటీ గురించి మనం పెద్దగా భయపడక్కర్లా.
హ్మ్.
అమ్మాయిలు అలా కాదు, ఎగ్ పాడైపోతుంది, ఎగ్ ఏజ్ వచ్చేస్తుంది.
హ్మ్.
సో థర్టీ ప్లస్ ఎగ్ అంటే దానికి ముసలి ఎగ్ అది చెప్పాలి అంటే.
హ్మ్.
సో దాని దానివల్ల ఏమవుతుంది, ముసలి ఎగ్ అది, దానివల్ల ఏమవుతుంది, ఫార్మేషన్లో ప్రాబ్లమ్స్ వస్తాయి.
<chuckles> అయ్యో! <chuckles> ముసలి ఎగ్గా? <chuckles> ఓకే. హ్మ్. ఓకే.
అంటే కొన్ని జెనెటికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
మనం అందుకనే కొన్ని జెనెటికల్కి సంబంధించి టెస్టులు కూడా చేయించుకోవాల్సి వస్తుంది. ఇంపార్టెంట్ థింగ్ వచ్చి డౌన్ సిండ్రోమ్ అనేది వస్తుంది ఆ బేబీస్కి.
హ్మ్.
సిండ్రోమ్ అంటాం, అంటే రకరకాల problems top to bottom, జెనెటికల్గా problems అవి ఓల్డ్ ఏజ్ వల్ల.
okay. హ్మ్. హ్మ్.
థర్టీ ప్లస్సే ఓల్డ్ ఏజ్ లెక్క మనకి ప్రెగ్నెన్సీకి.
హ్మ్.
సో థర్టీ ఫైవ్ అంటే ఇంకొంచెం ఓల్డ్ అయిపోతున్నట్లు, ఫార్టీ అంటే ఇంకా ఓల్డ్ అయిపోతున్నారు.
హ్మ్.
ఎగ్ క్వాలిటీ రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది, క్వాంటిటీ ఎలాగో తగ్గిపోతాయి.
తగ్గుతుంది. అవును.
అంటే ఫోర్ హండ్రెడ్ ఉన్నవి టూ హండ్రెడే పనికొస్తాయి. అలాంటివి ఏజ్ వెళ్ళే కొద్దీ ఇంకా మ్యాక్సిమం ఇంకా టూ హండ్రెడ్లో కూడా తగ్గిపోయి ఫిఫ్టీ ఎగ్స్ సిక్స్టీ ఎగ్స్ మిగులుతాయి.
ఇంకా ఆ టూ హండ్రెడ్‌లో కూడా చాలా క్వాంటి హ్మ్.
సో క్వాంటిటీ తగ్గిపోయింది, క్వాలిటీ పాడైపోయింది.
హ్మ్.
సో దానివల్ల ఏం చెప్తున్నాము అంటే better to plan at least twenty eight, twenty seven, thirty లోపలే ఒక బేబీని ప్లాన్ చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా సెకండ్ బేబీకి టైం తీసుకొని మేబీ థర్టీ థర్టీ వన్లో అవగొట్టేయండి.
హ్మ్.
Better not to go above thirty five first point.
హ్మ్.
So పెళ్ళి ప్రెగ్నెన్సీసే రావా అంటే పర్సంటేజ్ రావని అంటం లేదు. ఇప్పుడు వంద మంది హెల్దీగా పుడితే ఆన్ టైంలో పెళ్లి చేసుకొని పిల్లల్ని కంటే వంద మందిట్లో తొంభై తొమ్మిది మంది బాగా పుడతారు వీళ్ళు, అంటే ఎర్లీగా పెళ్లి చేసుకునే వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేట్ వాళ్ళల్లో ఒక పది మంది డిఫెక్టివ్ బేబీస్ ఉంటారు.
హ్మ్.
ఐదర్ సరిగ్గా ఫామ్ అవ్వకపోవడము, అబార్షన్స్ అయిపోవడము, అండ్ ఏజ్ రిలేటెడ్ వీళ్ళకి ఏమిటి బీపీలు, షుగర్లు, because of stressful life, ఇవన్నీ కూడా యాడ్ అవుతున్నాయి కదా వీళ్ళకి థర్టీ ప్లస్ అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏ విధంగా చూసినా this is not the correct అనమాట ప్లానింగ్.
హ్మ్. హ్మ్.
ఇంకా తప్పదు మనకింతే, మనం థర్టీ దాకా పెళ్ళి కుదరదు, థర్టీ ఫైవ్ దాకా పిల్లలు కుదరదు అంటే ఇంకా జాగ్రత్త పడాలి.
హ్మ్.
ఫస్ట్ నుంచి healthy healthy diet, healthy మీన్ హ్యాబిట్స్ చేసుకొని వాళ్ళని హెల్తీగా పెట్టుకొని బాడీని కొంచెం as early as possible pregnancy plan చేసుకోవడము, చేసుకునేటప్పుడు కూడా ముందు డాక్టర్ని కలవడము.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
So we are now thirty four thirty five మా ఏజ్ ఇది, so how to go about for the pregnancy అని డాక్టర్స్తో మాట్లాడి, ఇప్పుడు అబ్- అంటే ఇద్దరు ఏజ్ ఆల్మోస్ట్ అంతే ఉంటుంది ఒకవేళ పెళ్ళి అనుకుంటే.
హ్మ్. హ్మ్.
సో ఇద్దరు ఎవాల్యుయేట్ చేసుకోవడము, సో ఎలాగ ప్లాన్ చేసుకోవాలి, ప్రీ మెడికేషన్, ప్రీ కన్సెప్షనల్, యూజువల్గా అందరికీ ఫోలిక్ యాసిడ్ అనేది ఇస్తాం.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళకి ఇంకా ఎక్స్ట్రా ఏమైనా కావాలా, థైరాయిడ్ లాంటివి ఏమైనా వచ్చేసాయా because of age again, ఏమైనా షుగర్స్ ఏమైనా ఎక్కువైనాయా, లేదు బీపీలు ఏమైనా ఎక్కువైనాయా, సో థైరాయిడ్ కంపల్సరీ చెక్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. okay. హ్మ్.
ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకోండి at least.
హ్మ్.
So you can't go for early marriage, at least go for the proper evaluation.
హ్మ్.
ఈ ఏజ్లో పెళ్లి చేసుకునేప్పుడు నాకేం కావాలి, నా బాడీ ఎలా ఉండాలి, నా ఎగ్ ఎన్ని ఉన్నాయి, ఎగ్స్ని నేను హెల్తీగా ఎలా తీసుకెళ్ళాలి, సో బేబీని హెల్తీగా ఎలాగ ఫార్మేషన్కి నేను మందులు తీసుకోవాలి, సప్ లిటిల్ సపోర్ట్. సో తర్వాత ఎలాగా నార్మల్ డెలివరీకి బాడీని నేను ఎలా చేసుకోవాలి, సో ఇవన్నీ కూడా ముందుగానే డాక్టర్తో మాట్లాడుకొని ప్లానింగ్ని మనము ఫస్ట్ నుంచే వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ప్లానింగ్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఇదే కన్సర్న్ అబ్బాయిలకు కూడా వర్తిస్తుందా? మేల్లో కూడా థర్టీ ఫైవ్ అంటే వాళ్ళు కూడా ఈ ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తూ ఉంటాయా మ్యామ్?
హ్మ్. వాళ్ళలో ఫర్టిలిటీ ఇష్యూస్ అంటే స్పర్మ్ ఎట్లయినా కూడా ఏజ్ వెళ్ళే కొద్దీ మేబీ కొత్త స్పర్మ్స్ ప్రొడ్యూస్ అయినా అంత ఎఫెక్టివ్గా ప్రొడ్యూస్ చేయలేరు వాళ్ళు ఏజ్ రిలేటెడ్.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అప్పుడున్నంత విగరస్గా అంత సెక్స్ చేయలేరు వాళ్ళు, ఎందుకంటే వేరే వేరే ప్రాబ్లమ్స్ కదా, హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి, వాళ్ళకు కూడా థైరాయిడ్ రావచ్చు, Age related sugars BPs రావచ్చు, అలాగే స్పర్మ్ క్వాలిటీ అంత అనుకున్నంత బాగలేకపోవచ్చు, అలాగే నేను ఇప్పుడు చెప్పినట్టు సామర్థ్యం తగ్గచ్చు.
హ్మ్. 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 okay. హ్మ్. హ్మ్.
సో ఇవి కూడా ఉంటాయి వాళ్ళకు కూడా.
హ్మ్. ఇప్పుడు హ్మ్.
అండ్ ఒబేసిటీ, యూజువల్గా కొంచెం ఏజ్ అయ్యే కొద్దీ ఒబేసిటీ కూడా వచ్చేస్తుంది కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో ఇవన్నీ కూడా అబ్బాయిలు కూడా దృష్టిలో పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే. ఇప్పుడు అలా కాకుండా థర్టీ ఫైవ్ ఉన్నా కూడా, అంటే థర్టీ టు థర్టీ ఫైవ్ ఉన్నా కూడా ఇద్దరు హెల్తీగా ఉండి కొంచెం హెల్తీ హ్యాబిట్స్, టీ టోటలర్స్ అంటారు కదా, అట్లా మంచి హ్యాబిట్సే ఉన్నారు, చక్కగా జిమ్ చేస్తున్నారు, అన్ని హెల్తీ హ్యాబిట్స్ ఉంటే వాళ్ళలో పిల్లలు పుట్టే అవకాశం కానీ హెల్తీ బేబీస్ అవుతారా?
ఎస్, అదే చెప్పింది.
హ్మ్.
ఒకవేళ డిలే ఉంది అనుకుంటే ముందు హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయండి.
చేయాలి. హ్మ్.
అట్లీస్ట్ మేము ప్రెగ్నెన్సీ ప్రోగ్రామ్ డిలే అవుతుంది అంటే అట్లీస్ట్ హెల్త్ ఇష్యూస్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఒబేసిటీ లేకుండా, కోమార్బిడిటీస్ అంటాం ఇప్పుడు అన్నట్లు ఇవేమీ లేకుండా, ఈ అమ్మాయికి అయితే పీరియడ్ రెగ్యులర్గా ఉంచుకొని, అంటే ఒబేసిటీ అగైన్ దానివల్ల పీసీఓడీలు అని అవి ఇవి డెవలప్ అవుతున్నాయి కదా.
హ్మ్. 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 హ్మ్.
సో అలా కాకుండా హెల్దీ డైట్లో ఉండి ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఇమ్యూనిటీ మెయింటైన్ చేసుకుంటూ పర్ఫెక్ట్గా ఉండి, అలాగే అబ్బాయి కూడా స్మోకింగ్ డ్రింకింగ్ అలవాట్లు లేకుండా పర్ఫెక్ట్గా ఎక్సర్సైజు, డైటరీ చేంజెస్ బాగా పెట్టుకొని జిమ్ జిమ్కి వెళ్ళడము, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడము చేసుకుంటూ ఇట్లా ఉంటే మనకి ఛాన్సెస్ ఆఫ్ అంటే అబార్షన్స్ అవ్వడము, పిల్లలు కాకపోవడము, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అలాంటివి మనం అవాయిడ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అండ్ చాలా వరకు ఇప్పుడు మానేశారు, బట్ ఈ మేనరికం రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి కదా, ఈ దీనివల్ల కూడా ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఉంటుంది కదా మరి. మేనరికం వల్ల ఇన్ఫర్టిలిటీ కంటే అవయవ లోపాలు ఉండే పిల్లలు పుడతారు కాబట్టి, సో ప్రీ కన్సెప్షనల్ కౌన్సిలింగ్ అని మనం మేనరికం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇప్పుడు మళ్ళీ ఒకసారి మేము పిలిచి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకోవాలి. సో ఏ జనరేషన్ ఆఫ్ మేనరికం ఇది, సో దీనివల్ల ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అదే చెప్పింది. అందుకని మీరు ఏ ఏజ్లో అయినా ప్లాన్ చేసుకుంటున్నారు అంటే దానికి సంబంధ సంబంధించి కొంచెం డాక్టర్ని అయితే కలవండి ఫస్ట్. ఇప్పుడు ఇప్పుడు ఎవరు అంత పర్ఫెక్ట్గా టైం మెయింటైన్ చేయట్లేదు కాబట్టి ఏజ్ ఎలాగూ ఉంది, మెయిన్ హ్యాబిట్స్ ఒకటి, డైటరీ హ్యాబిట్స్ అయితే దారుణంగా ఉన్నాయి. అంటే నైట్ ఎప్పుడో తినడము, ఎప్పుడో పడుకోవడము.
Ma'am, smoking and drinking, alcohol consumption కానివ్వండి, సిగరెట్స్, ఇవన్నీ ఇప్పుడు ఫీమేల్ అంటే లైక్ కార్పొరేట్ కల్చర్ అని చెప్పి, పార్టీస్ అని చెప్పి చాలా కామన్ అయిపోయినాయి. ఇది ఫర్టిలిటీ మీద ఎలా ఎఫెక్ట్ చూపిస్తుంది?
అబ్జల్యూట్గా అబ్జల్యూట్గా smoking decreases the fertility. Drinking అంటే ఆటోమేటిక్గా ఆల్కహాల్ వల్ల ఫర్టిలిటీ ఇష్యూస్ కాదు కానీ తర్వాత ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి. లైక్ బేబీ పెరగకపోవడము, ఐయూజిఆర్ అంటాం, లోపల లోపల బేబీ కుచించకపోవడము. అలాగే స్మోకింగ్ వల్ల అసలు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ తక్కువ, ఎగ్గులన్నింటినీ చంపేస్తుంది smoking. Same thing, smoking kills the sperms, sperm క్వాలిటీని తగ్గిస్తుంది. ఆల్కహాల్ వల్ల జనరలైజ్డ్ బాడీ ఇమ్యూనిటీ పోతుంది. సో రెండు మంచిది కాదు. ఇంకా ఆఫ్ కోర్స్ డ్రగ్స్ మనకు తెలిసినవి, అవి అనేది అసలు రానేకూడదు. So even smoking, passive smokers also dangerous. అంటే యాక్టివ్గా స్మోక్ చేయకర్లా. పాసివ్ అంటే ఏంటి? హస్బెండ్ స్మోకర్ అయి ఉండి ఈమె పార్ట్నర్ తీసుకుంటే ఈమెకి ఎఫెక్ట్స్ ఉంటాయి, ఇన్ఫర్టిలిటీ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఫార్మేషన్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
అయ్యో
సో స్మోకింగ్ రెండు విధాలుగా డేంజరే. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. థర్టీ ఫైవ్లో ప్రెగ్నెన్సీ రావద్దని చెప్పము, మాకు తప్పట్లేదు, మేము ఓల్డ్ అంటే కొంచెం ఎర్లీగా చేసుకునే సమస్య లేదు, మాకు తప్పదు అనుకున్న వాళ్ళు at least you maintain all these things so that me healthy body will give healthy outcome. అందుకని ముందు కంపల్సరీ డాక్టర్ని కలవాలి. సో మేము ఇంత నాలుగేళ్ళు ఇంకా అనుకుంటున్నాము, ఇప్పుడే వద్దనుకుంటున్నాను, నేనేం చేయాలి అనేది డాక్టర్తో డిస్కస్ చేయొచ్చు. అమ్మాయి అయినా చేయొచ్చు, అబ్బాయి అయినా చేయొచ్చు. సో that మీకు టిప్స్ ఇస్తారు. సో that అప్పటి వరకు మీరు బాడీని ఎలా హెల్తీగా కాపాడుకుంటూ వస్తారు. సో ఎగ్ రిజర్వ్ ఏమైనా తగ్గిపోతే, కొంతమందికి ఇష్యూస్ ఉంటాయి ముందే, అంటే ఓవేరియన్ సిస్ట్లు అవి, వద్దమ్మా మీరు అంతవరకు వెయిట్ చేయకండి, better not to go into infertility, పెళ్ళైతే ప్లాన్ చేసుకోండి అని అట్లీస్ట్ డాక్టర్ చెప్తారు కదా. లేదు మాకు తప్పదు అనుకుంటే ఎట్లా, how to preserve your eggs and how to go about your healthy issues. అంటే మీకు ఆల్రెడీ మీరు ఎంగేజ్ ఉన్నారు, బట్ ఇప్పుడే పెళ్లి కాదు అని అనుకున్నప్పుడు how to avoid, అంటే సెక్షువల్గా కలవకుండా ఉండడానికి ఏం మెథడ్స్, ఇవన్నీ కూడా డాక్టర్స్ చెప్పగలుగుతారు.
ఓకే
సో బెటర్ ఎప్పుడైనా కూడా ప్లానింగ్, ఎవరైనా సరే ఇప్పుడు కాలంలో మనం ప్రెగ్నెన్సీ ప్లాన్ అంటే ఒక్క visit doctor is very important.
సో థర్టీ ఫైవ్స్లో కూడా హ్యాపీగా ప్రెగ్నెన్సీ ప్లానింగ్ అనేది చేసుకోవచ్చు. ఎవరిని భయపెట్టడానికి కాదు, కాకపోతే మనం ఏం తింటున్నాము, మన లైఫ్ స్టైల్ ఏంటి, మనం హెల్తీగా ఉన్నామా లేదా, ఆ ఎగ్ క్వాలిటీ, అలాగే మెన్లో ఉన్న స్పర్మ్ క్వాలిటీ కూడా అది డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఈ విషయంలో కాషియస్గా ఉండండి. సో మన టెక్నాలజీ ఎంత ముందుకు వెళ్తున్నా కానీ ఇంకా కొన్ని కొన్ని విషయాలు చాలామందికి తెలియట్లేదు. ఆ, మనకి బొడ్డు తాడు గురించి కొంత ఇన్ఫర్మేషన్ ఉంది, అది పిల్లలకి అనారోగ్య సమస్య నుంచి బయటపడేస్తుందని సమ్ అలా మంచంకి కట్టేయడం, ఆ ట్రెడిషనల్ ప్రాక్టీసెస్ ఉన్నాయి. బట్ ఈ ఈ స్టెమ్ సెల్స్ బ్యాంకింగ్ అంటే ఏంటి, ఒక బేసిక్ దాన్ని నిజంగా రిజర్వ్ చేయడం వల్ల ఒక టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఆ బేబీకి వచ్చే డిసీజెస్ తగ్గుతాయా, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందా అనేది క్వశ్చన్.
యా, ఇప్పుడు స్టెమ్ సెల్ బ్యాంకింగ్ ఇది కూడా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి మేము చెప్పి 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 అలసిపోయామని చెప్పాలి. Because మనకి అడ్వాంటేజెస్ వచ్చేవి తొందరగా బయటికి వెళ్ళవు, అదే బాధ మనకి. అంటే మంచి చెప్తుంటే దాంట్లో వంద క్వశ్చన్లే ఉంటాయి వాళ్ళకి, అంటే భయపడిపోతారు. జనరల్ పాపులేషన్ వాళ్ళకి నాలెడ్జ్ అంత ఉండదు.
అవును.
అండ్ ప్రతిదీ డబ్బుతో ముడిపెట్టుకున్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బుతో ముడిపెట్టుకున్నవి ఎప్పుడు కూడా yes.
అవాయిడ్ చేయబడతాయి. ఆ, వద్దులే అనేసి.
ఎందుకులే ఇప్పుడు మనకు అంత అర్జెంట్ ఏముందిలే, ఆ, ఇది లేకుండా జరగలేదా ఇన్నేళ్ళు అనుకుంటారు.
స్తోమత లేదు, ప్లస్,
బట్ మనకి కొత్త వచ్చినప్పుడు కంపల్సరీ. ఇప్పుడు మొబైల్ ఎందుకు తీసుకుంటున్నాం, ల్యాండ్ ఫోన్లో ఎందుకు ఆగిపోలేదు, అడ్వాంటేజెస్ వస్తే మనం మనల్ని మళ్ళీ అప్డేట్ చేసుకోవాలి. దాంట్లోనే వన్ ఆఫ్ the ఇది వన్ ఆఫ్ the చాలా చాలా beneficiaries the stem cells.
Okay.
Stem cells అంటే మూల కణాలు. మూల కణాలు అంటే ఏంటి అంటే వాటి వల్ల అడ్వాంటేజెస్ ఏంటి అనేది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. మీరు చేసినా చేయకపోయినా, అంటే బ్యాంకింగ్ ప్రిజర్వేషన్ చేసినా చేయకపోయినా ఫస్ట్ అది తెలుసుకోండి. బొడ్డు తాడు అనేది తెలుసు, అంటే అంబెలికల్ కార్డ్. అంబెలికల్ కార్డ్లో ఉండే బ్లడ్లోంచి ఈ స్టెమ్ సెల్స్ అనేవి తీస్తాం. మూల కణాలు ఉంటాయి వాటిల్లో. అంటే వాటి నుంచి మనము చాలా అడ్వాంటేజెస్ పొందొచ్చు. ఎప్పుడు తీస్తాము అనంటే బేబీ డెలివరీ అవ్వంగానే ఈ ప్లసెంటా మదర్ నుంచి సపరేట్ అవ్వాలి, మదర్ యొక్క గర్భసంచి నుంచి. ఆ సపరేట్ అయ్యే లోపలే దానిలోంచి ఆ బొడ్డు తాడులోంచి వచ్చే రక్తాన్ని కలెక్ట్ చేస్తాం. దానికంటూ సపరేట్గా ఒక నీడిల్, దానికి సంబంధించి ఒక లైన్ ఉండి ఒక బ్యాగ్లోకి కలెక్ట్ అవుతుంది ఆ బ్లడ్.
ఓహో.
సో ఇమ్మీడియట్గా ఒక్కసారి సపరేట్ అయిపోయిందంటే ఆ బ్లడ్ కలెక్ట్ చేయలేం.
ఓకే.
సో ఇమ్మీడియట్గా ముందే మాట్లాడేసుకొని ఆ స్పర్మ్ బ్యాంకింగ్, అదే మీన్ స్టెమ్ సెల్ బ్యాంకింగ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చి మనతో ఓట ఓటీలో ఉంటారు మనతో పాటు, ఆర్ డెలివరీ ఏరియాలో ఉంటారు. నార్మల్ డెలివరీ అంటే లేబర్ రూమ్లో ఉండాలి మనతో పాటు. వన్స్ బేబీ డెలివరీ అయితే ప్లసెంటా తొందరగా సపరేట్ అయిపోతుంది, ఇంకా మనకి దొరకదు.
ఓ.
సో ఇమ్మీడియట్గా సపరేట్ కాకముందే బేబీని సపరేట్ చేసి ఫస్ట్ మేము చేసేది ఆ బ్లడ్ని కలెక్ట్ చేసి ఇస్తాం.
హ్మ్.
అది అసలు ఎలా హ్మ్, దాన్ని ప్రిజర్వ్ అంటే అట్లా పట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బ్లడ్‌ని ఎలా తెచ్చుకోవాలి అనేది.
హ్మ్.
సో, దీని తర్వాత ఏం ప్రక్రియ? దీంట్లోంచి సెపరేట్ చేస్తారు. స్టెమ్ సెల్స్‌ని సెపరేట్ చేస్తారు బ్లడ్‌లోంచి.
హ్మ్.
సెపరేట్ చేసి దానికంటూ ఒక ప్రిజర్వేటివ్ మీడియా అని ఉంటుంది. దాంతోటి దాన్ని ప్రిజర్వ్ చేస్తారు.
ఓకే.
సేమ్ థింగ్, దీన్ని స్టెమ్ సెల్స్‌ని కొన్ని వందల ఏళ్ళు కూడా మనం ప్రిజర్వ్ చేసుకోవచ్చు.
హ్మ్.
కాకపోతే దీనికి మళ్ళీ రెన్యువల్ అంటాం. అంటే డబ్బులు కట్టుకుంటూ ఉండాలి.
హ్మ్.
అసలు ఎందుకు? ఈ మూలకణాలు మనకెందుకు? ఏ విధంగా ఉపయోగపడతాయి?
హ్మ్. హ్మ్.
ఈ మూలకణాలతోటి మనము చాలా రకాల ఆరోగ్య సమస్యలని, అంటే ఫ్యూచర్‌లో వచ్చే ఆరోగ్య సమస్యలని తీర్చుకోవచ్చు.
హ్మ్.
ఎవరు తీర్చుకోవచ్చు? ఈ బేబీకి తీర్చుకోవచ్చు. అలాగే ఈ బేబీ యొక్క సిబ్లింగ్స్, అంటే అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, అలాగే పేరెంట్స్‌కి కూడా ఉపయోగపడతాయి ఇవి.
హ్మ్. ఓకే.
అన్ని రకరకాల చాలా రకాల డిసీజెస్‌ని మనము ఈ దీని నుంచి చాలా, అంటే ఇప్పుడైతే మనకు ఆశ్చర్యం వేస్తది.
హ్మ్.
ఇదేంటిది దీనితోటి ఇంత మిరకిల్‌గా ఈవిడ రికవర్ అయ్యారా అని నేను చూసాను.
హుహు.
నేను ఫస్ట్ కేస్ చూసినప్పుడు రియా నిజంగానే మిరకిల్ అనిపించింది నాకు.
హ్మ్. హ్మ్.
ఆమె ఇంక చనిపోద్ది అని అంతా డిక్లేర్ చేసిన ఆమెకి దీనితోటి వైద్యం చేశాక ఆమె ఇప్పటికి కూడా బ్రతికే ఉంది.
అంటే ఇప్పుడు ఆవిడకి సెల్ఫ్‌గా గూడా అది యూజ్ అవుతుందా మ్యామ్? పిల్లల కోసం కాదు.
అదే సెల్ఫ్ ఆ! ఆవిడకి ఆవిడ ఇప్పుడు ఆ బేబీకి ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఈ బేబీ యొక్క సిబ్లింగ్స్ అంటే జెనెటికల్‌గా ఎవరైతే డీఎన్ఏ ఉన్నారో వాళ్ళందరికీ ఉపయోగపడుతున్నాయి.
ఓహ్! ఓకే.
సో, అంత మంచి వైద్యం అంటే అసలు నిజంగానే అది మిరకిల్ కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అద్ అది రివర్సల్.
హ్మ్.
అంటే చనిపోతారు అనుకున్న వాళ్ళు మళ్ళీ బ్రతకగలిగారు దీనితోటి అంటే, మరి వీటిల్లో ఇవి ఆహ్, సంజీవని టైపే మాకైతే it is equal to Sanjeevani అంటాం.
హ్మ్. హ్మ్.
అంటే చనిపోయే వాళ్ళని బ్రతికించే అంత గొప్ప ఫలితాలున్నాయి స్టెమ్ సెల్స్ తోటి.
ఓకే.
సో, స్టెమ్ సెల్స్ అనేవి ఒక మూలకణాలు. మూలకణాలు అంటే ఏంటి? రూట్స్.
హ్మ్.
రూట్స్ నుంచి వచ్చే కణాలు.
హ్మ్.
వాటిలతోటి కొన్ని నంబర్ ఆఫ్ డిసీజెస్, జెనెటికల్‌గా వచ్చే డిసీజెస్‌ని చాలా వాటిని మనం ట్రీట్ చేసుకోవచ్చు.
హ్మ్. చేయొచ్చు. ఆహ్, ఈ స్టెమ్ సెల్స్‌ని ఎంతవరకు ప్రిజర్వ్ చేయగలము? ఒకవేళ ఒక twenty years, thirty years preserve చేయాలంటే ఎంత ఖర్చవుతుంది మ్యామ్ ఇది?
ఖర్చు మాత్రం అప్పుడు ఫస్ట్‌లో అయితే వేలల్లో ఉండేది.
హ్మ్.
ముప్పై వేలు అట్లుండేది. ఇప్పుడు ఆ ఎనిమిది వేలకి, ఏడు వేలకే మంచిగా స్టెమ్ సెల్ ప్రిజర్వేషన్ వచ్చేస్తుంది.
హ్మ్. అట్లా ఏం అంటే పర్ ఇయర్ ఎనిమిది వేలు అలానా?
ఆ!
Per year?
Year ఇయర్‌ని బట్టి ఇయర్‌లీ వాళ్ళు రెన్యువల్ చేసుకుంటూ ఉంటారు.
ఓకే.
అట్లా ఫస్ట్ తీసుకున్నప్పుడు ఒక అమౌంట్ ఇవ్వాలి.
హ్మ్.
రెన్యువల్ అమౌంట్ పెరు తగ్గుతూ వస్తూ ఉంటుంది.
ఓకే.
సో, స్టార్టింగ్ ఒక అమౌంట్ కట్టుకోవాలి మనం.
హ్మ్. హ్మ్.
తీసుకోవడము, దాన్ని కలెక్ట్ చేయడము, దానికి ప్రాసెసింగ్‌కి వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్.
తర్వాత ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
వాడుతున్నారనుకోండి, అయిపోయిందనుకోండి, ఇంకా మనకి తగ్గుతది కదా!
హ్మ్.
దాని ప్రిజర్వేషను.
హ్మ్.
అప్పుడు మళ్ళీ ఇంకా తగ్గుతది.
అండ్ ఈ కోర్డ్ బ్లడ్ బ్యాంకింగ్‌కి, టిష్యూ బ్యాంకింగ్‌కి ఈ రెండిటి మధ్య డిఫరెన్స్ ఏంటి మ్యామ్? రెండు ఒక్కటేనా?
నో. నో. బ్లడ్ బ్యాంక్ అంటే నార్మల్‌గా బ్లడ్ చూసుకునేవి.
హ్మ్.
టిష్యూస్ ఇవన్నీ మనకి వేరే బ్యాంక్స్. ఇవి సెపరేట్, వాటికి సంబంధమే లేదు.
హ్మ్. హ్మ్. హుహు.
బ్లడ్ బ్యాంక్‌కి వీటికి సెపరేట్.
ఇప్పుడు అక్కడ కూడా ప్రిజర్వ్ చేయరా? దీనికంటూ సెపరేట్ వింగ్
ఆ!
బ్లడ్ బ్యాంక్లో చేయడానికి అవ్వదు.
ఓకే.
ఆ టెంపరేచర్స్, ఆ సర్కమ్స్టాన్సెస్ స్టెమ్ సెల్స్కి సరిపోవు. దీనికి సపరేట్గా బ్యాంకింగ్స్ ఉంటాయి, స్టెమ్ సెల్ బ్యాంకింగ్స్ అని వేరే ఉంటాయి. పాతకాలం అంటే ఇప్పుడైతే ఆయన హైదరాబాద్లో కూడా ఉన్నాయి, కానీ ఒకప్పుడు అన్ని బాంబేకి పంపించేవాళ్ళం ఈ స్టెమ్ సెల్ బ్యాంకింగ్ అని. సో దీనికి కూడా ఏంటి, ప్రెగ్నెన్సీ వచ్చిన దగ్గర నుంచి, ఇప్పుడు ఒక కపుల్ ప్రెగ్నెన్సీ వచ్చింది అన్న దగ్గర నుంచి కౌన్సిలింగ్ మొదలెడతాం.
ఓకే.
మీరు స్టెమ్ సెల్ బ్యాంకింగ్ అనేది ఉంది, మీకు ఇంట్రెస్ట్ అని. ఎందుకంటే వాళ్ళకి దానిపైన ఉండే డౌట్స్, ఎందుకు, ఎంత అమౌంట్లు, ఇవన్నీ ఉంటాయి కదా. ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీలో కొంతమంది ఏమైనా జెనెటికల్గా ప్రాబ్లం ఉండే వాళ్ళకి కూడా ఇది యూజ్ అవుతుంది.
ఓకే.
సో అట్లాంటి వాళ్ళకి మేము ముందే కౌన్సిలింగ్ ఇచ్చి తర్వాత డెలివరీ అప్పటికి రెడీగా పెట్టుకోవాలి. సో వాళ్ళే ముందే దానికి రిజిస్టర్ అవుతారు. ఇది చాలా ఉంటాయి ఇప్పుడు. ఒకప్పుడు ఒకటో రెండో ఉన్నింది, ఇప్పుడు చాలా వచ్చేసినాయి. సో వాళ్ళతో రిజిస్టర్ అవ్వాక ఆ టీం వస్తుంది మనల్ని కలవడానికి.
అండ్ ఈ స్టెమ్ సెల్స్ బ్యాంకింగ్ అనేది life style diseases like diabetes కానీ, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ, వీటికి కూడా యూజ్ చేయొచ్చా మనం?
అట్లా కాదు, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఇవి డెవలప్మెంటల్ వాటికి కాదు. మేజర్వి కొన్ని ఉంటాయి అన్నమాట, అంటే జెనెటికల్ రిలేటెడ్ అట్లాంటి వాటికి యూజ్ అవుతాయి.
ఓకే.
సో ఇన్ఫర్టిలిటీలో కూడా స్టెమ్ సెల్స్ వాడుతున్నారు కొంతమందికి, అంటే ఎగ్ ప్రొడక్షన్ పెంచడానికి. అది ఇప్పుడు ఇప్పుడే పెరుగుతుంది.
ఓకే.
ఆ, ఇప్పుడిప్పుడే కొన్ని వస్తున్నాయి అనమాట వీటితోటి, స్టెమ్ సెల్స్ తోటి ఇంకొంచెం. ఈవెన్ మీరు కొత్త కొత్తగా హెయిర్ వాటికి కూడా వింటుంటారు స్టెమ్ సెల్స్ యూజ్ చేస్తున్నారని. ఇంతకుముందు ప్లేట్లెట్స్ యూజ్ చేసేవాళ్ళం కదా, ప్లేట్లెట్స్ రిచ్ ప్లాస్మా అని, పిఆర్పీలని. ఇప్పుడు స్టెమ్ సెల్స్ ను కూడా ఎక్స్పెరిమెంటల్ స్టేజ్ లో స్టార్ట్ అయిపోయింది. హెయిర్ ని పెంచడానికి, ఇన్ఫర్టిలిటీ సమస్యలు తీర్చడానికి కూడా వాటిని వాడడానికి ఇప్పుడు అన్ని కూడా స్టార్ట్ అయిపోయినాయి.
Okay okay and what is the latest advantages and advanced techniques ఏమైనా ఉన్నాయా ఈ స్టెమ్ సెల్ బ్యాంకింగ్ ప్రిజర్వ్ చేయడంలో?
Yes, చాలా. ఒకప్పుడు అది ఒక పెద్ద ప్రాసెస్.
ప్రాసెస్.
ఇప్పుడు ప్రాసెస్ అంతా యా, చాలా పెద్ద ప్రాసెస్.
ఏంటోలా ఉండేది.
చెప్పాను కదా, వాళ్ళు తీసుకెళ్ళాలి బాంబే ఎంత అంటే ఆ ఏరియాలో తప్పితే చేయలేకపోయేవాళ్ళు. ఇప్పుడు చాలా సింప్లిఫై అయిపోయినాయి, ఎవ్రీవేర్ ఈజీ అయిపోయింది ప్రిజర్వేషన్. అండ్ కాస్ట్ కూడా కొంచెం బెటర్మెంట్ ఉంది. ఎస్పెషల్లీ మేనరికం పెళ్ళిళ్ళల్లో వాళ్ళల్లో ముందు పిల్లలకి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాళ్ళందరికీ కూడా చాలా యూజ్ అవుతుంది.
అందులో కూడా మోడిఫికేషన్స్ చేయొచ్చా?
ఆ.
అంటే ఆ డిసీజ్ వచ్చిన వాళ్ళకి
వాళ్ళకి ఈ దీంతో మనం వైద్యం చేయొచ్చు.
ఓకే.
సో ఇప్పుడు అందుకని చాలా మంది, I mean youngsters, చదువుకున్న వాళ్ళు, వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, ఏంటి మేడం స్టెమ్ సెల్స్ అంటే ఏంటి, మేము తీసుకోవచ్చా, చేసుకోవచ్చా అని. So definitely it is useful. మనకి మొత్తం జనరేషన్ జనరేషన్ కి పనికి వస్తుంది.
ఓకే మ్యామ్, ఇప్పుడు దేంట్లో మాట్లాడుకున్న అడ్వాంటేజెస్తో పాటుగా సమ్ ఇప్పుడు కన్సర్న్స్ ఏంటంటే కొన్ని కొన్ని హాస్పిటల్స్ ఇలా చేస్తున్నాయి, అలా చేస్తున్నాయి అని వింటూనే ఉన్నాము. ఇప్పుడు private versus public stem cells banking preserve చేసుకునే దాంట్లో ఏది బెటర్ అంటారు? ఏది మీరు సజెస్ట్ చేస్తారు?
మనకి అసలు ప్రైవేట్ బ్యాంకింగ్ ఇంకా ఏమీ ఇది గవర్నమెంట్ బ్యాంకింగ్స్ లేవు.
చెప్పాం కదా, ఏదన్నా ఆ, అన్ని ప్రైవేట్వే.
Only private hospitals.
ఇంకా గవర్నమెంట్లో అంత ఫెసిలిటీ లేదు.
Okay.
అది చెప్పాను, గవర్నమెంట్లో అది రావాలి అని అంటే అది చాలా కాస్ట్ ఎఫెక్టివ్ వచ్చాకే తేగలరు. Because large స్కేల్లో ఉంటారు కదా గవర్నమెంట్లో. సో గవర్నమెంట్లో లేదు ఇంకా.
ఓకే.
Is all ప్రైవేట్లోనే ఉంది. సో ప్రైవేట్ ఇవేమి మనకి పెద్దగా మోసపోతామని ఏమి ఉండదు దీంట్లో.
సమ్హౌ ఎక్కడో నేను ఒక చోట విన్నాను ఏంటంటే, వాళ్ళు అవన్నీ కలెక్ట్ చేసినవన్నీ క- అంటే ప్రిజర్వ్ చేసామని చెప్పేసి సమ్ ఎక్కడో పడేయడం కానీ కరెక్ట్ గా
ఇంకా అలాంటివి ఉండొచ్చు. సో ఈ లీగల్ ఇష్యూస్ అవన్నీ. సో అందుకనే కదా మనం లీగాలిటీ ఇక్కడ కూడా ఇంపార్టెంట్. సో దీనికి కూడా పేపర్ వర్క్ ఉంటుంది, చాలా పగడ్బందీగా ఉంటుంది అది కూడా. సో that వీటిలో ఎంత ప్రిజర్వ్ చేస్తున్నాము, మనది ఇది నిజమైందా కాదా, దీంట్లో ఏమన్నా అంటే ఇవి కూడా ఉండొచ్చు కదా, అన్ని ఫేక్ కంపెనీస్ ఉండొచ్చు కదా. సో అవన్నీ కూడా లీగల్ గా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయిన తర్వాతే మనం ముందుకెళ్తాం.
ఓకే
ఎవరితో అంటే వాళ్ళతోటి మనం కూడా ఎంకరేజ్ చేయం. ఇప్పుడు ఎవరో తీసుకొచ్చి మేడం ఇది ఒకళ్ళు వచ్చారు వాళ్ళకి మనం ఇచ్చేస్తున్నాం అంటే, మేము కూడా యాజ్ ఏ డాక్టర్స్ ఫస్ట్ వాళ్ళది కరెక్టా కాదా, పేపర్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసే మనం ముందుకెళ్తాం.
ఓకే
సో ఆ విధంగా భయపడిన అవసరం లేదు.
ఓకే, యాజ్ ఎర్లీ మీరు అన్నట్టుగా స్టార్ట్ చేసేటప్పుడు ఎవరికైనా ఏదైనా మంచి చెయ్యండి అని చె- చెప్పేప్పుడు వాళ్ళు చాలా ఫోర్స్ఫుల్గానో లేకపోతే ఇలా ఒప్పించాల్సి వస్తుంది. ఈ స్టెమ్ సెల్ బ్యాంకింగ్, ఈ ప్రిజర్వేషన్ అనేది ఎందుకు ఇంపార్టెంట్? ఇప్పుడు మనం అది చే ప్రతి ఒక్కరు చేసుకోవాల్సిన అవసరం ఉందా? దీని మీద మీ
ప్రతి ఒక్కళ్ళు అవసరము అంటే ఇదే, మనకి ఫ్యూచర్లో ఎవరికి ఎటువంటి జబ్బులు వస్తాయో మనకి తెలియదు.
తెలీదు, ఎస్.
సో ఫ్యూచర్ కోసం చేసుకుంటే తప్పు లేదు. దీనివల్ల అడ్వాంటేజెస్ తప్పితే డిసడ్వాంటేజెస్ లేదు. కాస్ట్ ఒక్కటి చూసుకోవాలి. ఇప్పుడు మనం అందరం అంత డబ్బులు పెట్టగలమా లేదా అనేది ఒకటే చూసుకోవాలి. But definitely they are very much useful. కాకపోతే మన వరకే యూస్ఫుల్. పబ్ అందరికీ అంటే మా పక్కింటి వాళ్ళకి వేరే వేరే వాళ్ళకంటే అలా కాదు కదా. నీ ఫ్యామిలీ వరకు, నీ అంటే నీ జనరేషన్లో నీకు, నీ సిబ్లింగ్స్కో, నీ తల్లిదండ్రులకో అంతవరకే ఉపయోగం.
ఓకే
సో డెఫినెట్గా చేసుకోవడంలో అయితే ఎటువంటి తప్పు లేదు, if you are okay. But చాలా మందికి ఏంటంటే అంత కాస్ట్ పెట్టుకొని ఏదో వస్తాయో లేదో రా జబ్బుల కోసం మనం ఎందుకు చేయాలి అనేది డౌట్ అయితే ఉంటుంది. It's totally independent decisions. చెప్పడం అయితే మేము చెప్తాము యూస్ఫుల్ ఉంటుంది అని. బట్ చాలా మంది ఇంకా దీంట్లో అయితే అంత విల్లింగ్గా లేరు.
ఓకే ఓకే
అంటే మనకి అడ్వాంటేజ్ తక్కువ ఉంది అని అనిపిస్తుంది అనేది వాళ్ళ వాదన.
ఓ ఓకే, అంటే ఫ్యూచర్ లో ఏది వస్తుందో మనం చెప్పలేం కదా. అడ్వాంటేజ్
అది మాకు వస్తుందని ఎందుకు అనుకోవాలి, ఎందుకు ఇప్పుడే మేము డబ్బులు ఖర్చు చేసుకోవాలి అని అంటారు.
ఓకే. మరి ఇంక అప్పుడు కాకపోతే దాన్ని మళ్ళీ ఇంక తర్వాత ఎప్పుడు చేసే పాసిబిలిటీ లేదు
రాదు. ఆ, లేదు కదా మనకు ఆ టైంలోనే దొరుకుతాయి అవి. తర్వాత మనం అడుక్కున్నా ఎవరిది ఎవరి దగ్గర నుంచి దొరకదు.
సూటబుల్ కూడా కాదంటున్నారు కదా ఇప్పుడు.
ఇంకా వేరే వాళ్ళకి తీసుకోలేము.
నా ఫ్రెండ్స్ వాళ్ళది ఉంది, పక్కింటి వాళ్ళు.
ఇప్పుడు ఫర్ సపోజ్ కిడ్నీ అనుకోండి, వేరే వేరే కిడ్నీస్ ని కూడా మనం చేసుకోవచ్చు. కానీ స్టెమ్ సెల్స్ అట్లా దొరకవు కదా.
ఓకే అండ్ ఇప్పుడు ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు బాబాయ్ పిల్లలు, పెద్దనాన్న వాళ్ళు ఉంటారు, అలా ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందా ఇఫ్ ఏదైనా సీవి సీరియస్ కండిషన్స్లో?
అంటే మేజర్ ఇప్పటి వరకు వచ్చినవి ఏంటంటే ఆ ఫ్యామిలీ వరకే, అంటే ఇమీడియట్ వాళ్ళకైతే ఆ, వాళ్ళకైతే ఉంది.
వైఫ్ అండ్ హస్బెండ్
మరి ఈ అంటే ఎక్స్టెండెడ్ వాటికైతే ఇంకా మనం చేస్తున్నారు.
Little chances.
Maybe next future లో అవి కూడా అవ్వచ్చు.
మేబీ అంటే ఇప్పుడు ఎలాగైతే మనం ట్రాన్స్ప్లాంటేషన్స్ చేస్తున్నామో కొంత అడ్వాన్స్మెంట్స్ తో అందరికీ ఉపయోగపడే
అట్లా కూడా మనం నెక్స్ట్ చేయొచ్చు ఫ్యూచర్ లో.
ఓకే, సో నిజంగా మ్యామ్ చెప్పినట్టు ఏదైనా ఒక మంచి జరుగుతుంది ఫ్యూచర్లో, ఏదో జరుగుతుంది, మనం ప్రెడిక్ట్ చేసి చెప్పలేము. బట్ ఇది చేసుకుంటే మీరు సేఫ్ జోన్లో ఉండే అవకాశం ఉంటుంది. అండ్ ఇలాంటి కొత్త కొత్త టెక్నాలజీస్ అండ్ అవేర్నెస్ కల్పించే వీడియోస్ శ్రవంతి మ్యామ్తో చేస్తూనే ఉంటాము. Thank you so much ma'am.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.